హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube channel. Friends, Andhra Pradesh ప్రభుత్వము మరి ఎలక్షన్స్లో భాగంగా అధికారంలోకి చేపట్టవని తర్వాత 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి కూడా మరి పెన్షన్ ఇస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి ఆనాటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వాగ్దానం చేయడం జరిగింది. దీనిలో భాగంగా అధికారం చేపట్టిన తర్వాత ముఖ్యమంత్రి నూతన వరవడికతో సృష్టిస్తూ చెప్పిన పథకాలన్నిటినీ కూడా మరి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం అండి. దీనిలో భాగంగా అధికారం చేపట్టిన వెంటనే 3,000 రూపాయల నుండి కూడా 4,000 రూపాయల పెన్షన్ స్కీమ్ని పెంచిన విషయం మనందరికీ తెలిసిందే. ఫ్రెండ్స్, మా ఛానల్ చాలామంది చూస్తున్నారు, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఖచ్చితంగా మీ పక్కన గంట బెల్ కనుక మీరు నొక్కినట్టయితే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తుంది. దీనిలో భాగంగా పెన్షన్ స్కీమ్ను పెంచిన వెంటనే మరొక స్కీమ్ ఏంటంటే మహిళలకు అందరికీ కూడా ఎంతమంది అయితే మహిళలు ఉన్నారో ఉచిత బస్సు ప్రయాణం అని దీన్ని కూడా అమలు చేస్తామని ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. మరి దాంతోపాటుగా ఆల్రెడీ కూడా అన్నా క్యాంటీన్ ఈ యొక్క స్కీమును కూడా ఒక్కొక్క పథకాన్ని మరి ఇంప్లిమెంటేషన్ చేస్తూ తీసుకొని వస్తున్నారండి. గత నెలలోనే మరి ఆగస్టు నెలలో కూడా అందరికీ ఉచితంగా 5 రూపాయలకే అన్నా క్యాంటీన్ యొక్క భోజన పదార్థాలను కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఆ రాష్ట్ర మరి మంత్రివర్యులు, ఆ యొక్క స్థానిక ఎమ్మెల్యేలు, ప్రజాప్రతి నాయకులు కూడా మరి ప్రారంభించడం జరిగింది. ఏది ఏమైనా మరి ఎన్నికల మేనిఫెస్టోలో వాగ్దానం చేసిన ప్రకారం 3,000 రూపాయల నుండి ప్రతి పెన్షన్ కూడా 4,000 రూపాయల యొక్క పెన్షన్ కూడా మరి ముఖ్యమంత్రి వర్యులు అమలు చేయడం జరుగుతూ ఉందండి. అలాగే ముఖ్యమంత్రి వారు స్వయంగా వెళ్ళి పెన్షన్ ప్రతి నెల ఇస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. దీనిలో భాగంగా 50 సంవత్సరాలకే మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వారికి అందరికీ కూడా మరి యొక్క పెన్షన్ స్కీమ్ను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. దీనిలో భాగంగా మరి పెన్షన్ స్కీమ్ ఈ నెలలో వీలైతే మరి అమలు చేయటానికి అయితే మంత్రివర్గం అయితే చేయబోతుందండి. బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా ఏది ఏమైనా ఫ్రెండ్స్ అప్లై చేసుకోవటానికి అవకాశం ఉంది. ఎవరైతే 50 సంవత్సరాలు దాటి ఉన్నటువంటి వారు ఈ యొక్క 4 పత్రాలు అయితే మనం ప్రభుత్వానికి చూపించవలసి ఉంటుంది, వెరిఫికేషన్ చేసుకోవాల్సి ఉంటుందండి. ఖచ్చితంగా రేషన్ కార్డుదారులు అయి ఉండాలి, ఆ రేషన్ కార్డు దాంట్లో 50 సంవత్సరాలు నిండినట్టుగా మనకు ప్రూఫ్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. చాలామంది రేషన్ కార్డులో పేరు లేకపోయినా అప్లై చేసుకోవాలంటే చాలా కష్టం అండి. దీనిలో భాగంగా బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మనకి ఏదేని ఒకవేళ మన బస్సులో ప్రయాణించాలైనా ఖచ్చితంగా మరి మనం ప్రూఫ్ అయితే చూపించాల్సి ఉంటుందండి. ఏదేమైనా పెన్షన్ స్కీమ్కి అయితే ఖచ్చితంగా ఆధార్ కార్డు అయితే వెరిఫికేషన్ అయితే మనం చేయించుకోవాల్సి ఉంటుందండి. ఆధార్ కార్డ్ బేసిక్ తీసుకుంటారు. అప్లై చేసుకోవడానికి తొందరలో రిలీజ్ చేయబోతున్నారు ఫ్రెండ్స్.